హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఎస్బీఐ నుంచి వచ్చిన స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ ఏదైతే ఉంటుందో ఆ స్కీమ్ గురించి నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఎవరైనా కొత్తగా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకునే వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎస్బీఐ నుంచి మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంతకు అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు 70 to 80% of the people వచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న సేవింగ్ అకౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఇది ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా ఉంటుంది కాబట్టి మన అమౌంట్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అనేసి చాలామంది అయితే ఎఫ్డి చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు ఎస్బీఐ నుంచి వచ్చిన ఈ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ నేమ్ వచ్చేసి SBI Amrit Kalash FD scheme అండి. ఇందులో ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకు చాలా ఎక్కువగానే ఉంటుంది. అంతేకాకుండా ఇది మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది ఎస్బీఐ నుంచి వచ్చిన స్కీమ్ కాబట్టి. ఈ స్కీమ్ వచ్చేసి మనకు మార్చి 31కి అయితే ఎండ్ అవ్వడం జరుగుతుందండి. సో ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారో, సో డెఫినెట్లీ ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఈ స్కీమ్ యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దాము. ఈ స్కీమ్ టెన్యూర్ వచ్చేసి మనకు 400 డేస్ అయితే ఉంటుందండి. సో మనకు 400 డేస్ టెన్యూర్కి మాత్రమే ఈ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ రేట్ మనం చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్కి 7.1% అయితే అందిస్తుంది. అదే మనకు సీనియర్ సిటిజన్స్కి అయితే 7.6% అయితే ఉందండి. ఎందుకంటే మనకు కంపేర్ చేసుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్లో చాలా బ్యాంక్స్ చూసుకున్నట్లయితే నార్మల్ కస్టమర్స్ కంటే జనరల్ సీనియర్ సిటిజన్స్కి అయితే మనకు 0.5% ఎక్కువగా అయితే ఇస్తూ ఉంటారు కదా. అందుకే ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుందండి. అంతేకాకుండా ఈ స్కీమ్ యొక్క వడ్డీ చెల్లింపులో కూడా ఫ్లెక్సిబుల్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో మనం మంత్లీ కానివ్వండి, 3 మంత్స్కి కానివ్వండి, హాఫ్ ఇయర్లీ కానివ్వండి, ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకు ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ స్కీమ్లో మనకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో టీడీఎస్ ఏదైతే ఉంటుందో ఆ టీడీఎస్ కూడా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది ట్యాక్స్ అనేది. ఇప్పటికే ఈ స్కీమ్ అయితే చాలాసార్లు మనకు గడువు అయితే పెంచడం జరిగిందండి. సో మనకి ఇప్పుడు లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 31 అయితే చేయడం జరిగింది. సో ఎవరైనా ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మార్చి 31 లోపు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. సో ఈ స్కీమ్ అప్లై చేసుకోవాలి అంటే మీరు నియర్ బై ఉన్న ఎస్బీఐ బ్యాంకుకైనా కన్సల్ట్ అవ్వచ్చు. లేకపోతే మీరు మొబైల్ యాప్ ఉంటుంది కదా, ఎస్బీఐ యోనో యాప్, అందులోకి వెళ్ళేసి కూడా మనము ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. సో మనకు ఎస్బీఐ కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. మన అమౌంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఓన్లీ 400 డేస్ టెన్యూర్ ఉంటుంది కాబట్టి సో 7.1% అయితే నార్మల్ కస్టమర్స్కి ఉంది. సీనియర్ సిటిజన్స్కి అయితే 7.6% అయితే ఉంది. సో ఎవరైనా వాళ్ళ యొక్క సేవింగ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే 100% ఈ స్కీమ్లో చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. మనకు మార్చి 31 వరకు ఇచ్చారు కాబట్టి ఇంకా 20 డేస్ అయితే టైం ఉంది కదా అండి ఆల్మోస్ట్. సో ఎవరైనా చేయాలి అనుకుంటే బ్యాంక్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఒకసారి మీరు వన్స్కి ట్వైస్ ఒకసారి థింక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. So hope you understand this is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను.
వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని మంచి వీడియోస్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.